యాపల్ల బస్ స్టాప్ వెంటనే, యాపల్ల బస్ స్టాప్ వెంటనే, ఎన్హెచ్ వాళ్ళు, హైవే వాళ్ళు యాపల్ల బస్ స్టాప్ వెంటనే, ఎన్హెచ్ యాపల్ల బస్ స్టాప్ వెంటనే, ఎన్హెచ్ వాళ్ళు యాపల్ల బస్ స్టాప్ వెంటనే, ఎన్హెచ్ వాళ్ళు యాపల్ల బస్ స్టాప్ వెంటనే ప్రజలకు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఎన్హెచ్ వాళ్ళను వెంటనే బస్ బస్ స్టాప్ నిర్మించాలని చెప్పేసి వెంటనే. Mandamarri యాపల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రయాణికులకు బస్ స్టాప్ను ఏదైతే ఎన్హెచ్ వాళ్ళు ఫోర్ ఏ వచ్చిన తర్వాత మరి ప్రజలకు సౌకర్యం లేనటువంటి ప్రాంతంలో మరి మున్సిపల్ దగ్గర ఒక బస్ స్టాప్, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఒక బస్ స్టాప్ నిర్మించడం జరిగింది. మేము ఈ యాపల్ ప్రాంతంలో గతంలో సింగరేణి నిర్మించినటువంటి బస్ స్టాప్ను మరి ఎన్హెచ్ వాళ్ళు ఫోర్ వేల తీసేయడం జరిగింది. మరి మేము ప్రాజెక్ట్ ఆఫీసర్ గారికి మరి ప్రయాణికులకు, యాపల్ ప్రాంత ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పేసి మరి చెప్పడం జరిగింది. వెంటనే మరి ఎన్హెచ్ అధికారులు వచ్చి సర్వే కూడా చేయడం జరిగింది. మరి ఇంతవరకు ఎన్హెచ్ వాళ్ళు బస్ స్టాపు నిర్మించలేదు. మరి ఈ దాదాపుగా ఈ యాపల్ ప్రాంతంలో దాదాపు పదివేల జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతం బస్ స్టాప్ లేక స్కూల్కు పోయే పిల్లలు, ప్రయాణికి పోయేటువంటి ప్రయాణికులు చాలామంది ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఒకవైపు వర్షంలో, ఒకవైపు ఎండల ప్రయాణికులు బుక్ బిక్కు బిక్కుమని చెప్పేసి మరి హైవే రోడ్ మీద నిలబడి ఉంటా ఉన్నారు. మరి ఇవాళ ఎన్హెచ్ వాళ్ళకి దాదాపుగా చాలా సందర్భాల్లో పదకొండు నాలుగు రెండు వేల నాలుగు రోజు కూడా మరి నేను వారికి విన్నపం చేయడం జరిగింది.
అదే విధంగా మొన్న మూడు తొమ్మిది నాడు కూడా మరి చాలా అక్కడ ఆ ప్రాంత ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, ప్రయాణికులకు చాలా బాధపడతా ఉన్నారు, స్కూల్కు పోయే పిల్లలు ఆ ఆ రోడ్ల మీద ఇబ్బంది పడతారని చెప్పి చెప్పిన వెంటనే మరి వాళ్ళు సర్వేకి వచ్చి మళ్ళీ చూస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇంతవరకు కూడా మరి అధికారులు రాకపోవడం, మరి అధికారులు ఈ హైవే ఎన్హెచ్ వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్లు మరి ఎవరి వివరిస్తా ఉన్నారు. ఏదైతే సింగరేణి నిర్మించినటువంటి బస్ స్టాప్ ను ఏ విధంగా తీసేసినారో మరి ఇక్కడ ప్రజలకు, ప్రయాణికులకు, ఈ యాపల్ ప్రాంత ప్రయాణికులకు ఉపయోగపడేటట్టు ఉపయోగపడే బస్ స్టాప్ ను మళ్ళీ ఎన్హెచ్ వాళ్ళు నిర్మించాలని చెప్పేసి ఏదైతే ఇవాళ శివాలయం నుంచి మొదలుకుంటే ఏది రామాలయం రామాలయం నుంచి వెళ్ళి సంత వరకు దాదాపుగా పదివేల జనాభా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో వెంటనే మరి ఎన్హెచ్ వాళ్ళు మరి ఒక ప్రజల తరఫున ఎన్హెచ్ వాళ్లకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.